మాది రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం రావణపల్లి గ్రామానికి మేము చెందిన వాళ్ళము. మేము నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్ళము. మాకు గత ప్రభుత్వం వచ్చేసి మాకు 11వ తారీఖు 8వ నెల 2021లో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, గ్రామ పెద్దల సమక్షంలో మాకు తీర్మానం చేసి డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేయడం జరిగింది. కానీ మాకు ఇప్పటి వరకు పట్టాలు ఇవ్వలేదు. మేము నిరుపేదలం కాబట్టి మాకు ఎలాంటి వసతులు లేనందున మేము వాటిలో మేము ఉండడం జరుగుతుంది. మేము నివాసము ఉండబట్టి దగ్గర దగ్గర 2.5 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి మమ్మకు దయతలిచి మాకు పట్టాలు మరియు అదే మాదిరిగా పక్కపొంటి చెరువు ఉన్నది. ఆ పాములు, చీడపురుగులు గిట్ట రావడం జరుగుతుంది. దయచేసి అది కూడా మీ ప్రభుత్వం వారు కానీ అధికారులు కానీ జర దయచేసి మమ్మలను చూసి మా నిరుపేదలను ఆదుకోవాలని మా యొక్క విజ్ఞప్తి.